ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ అధ్యక్షులను మార్చబోతోందా? కొత్త అధ్యక్షులు తెలుగు రాష్ట్రాల్లో రాబోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో పురంధేశ్వరి ఉన్నారు, తెలంగాణలో కిషన్ రెడ్డి ఉన్నారు. కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా ఉన్నారు, అలాగే అధ్యక్షుడిగా కూడా ఉన్నారు. అయితే ఇప్పుడు ఆ రేసులో కొత్త అధ్యక్షుడి ఎంపిక మీద అయితే కసరత్తు జరుగుతోంది అనేది, ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అధిష్టానం 2029 ఎన్నికల మీద ఫుల్గా ఫోకస్ పెట్టింది. అక్కడ 2028లో వస్తాయి కాబట్టి, ముందు వస్తాయి కాబట్టి ఫోకస్ పెట్టింది. ఈ నేపథ్యంలోనే మళ్ళీ ఈసారి ఎట్టి పరిస్థితుల్లో గట్టి పోటీ ఇవ్వాలి బీజేపీకి, సారీ కాంగ్రెస్కి బీజేపీ నుంచి అనేది. కాంగ్రెస్ ఇప్పుడు అధికారంలో ఉన్న నేపథ్యంలో రెండు జాతీయ పార్టీలు పోటీ పడితే ఒక పక్క బీఆర్ఎస్ ఖచ్చితంగా పక్కకి వెళ్ళిపోద్ది. ఇప్పుడు బీఆర్ఎస్ కూడా అంతే స్పీడ్గా బయటకు వస్తుంది, మళ్ళీ గెలవాలనుకుంటుంది, వాళ్ళ వ్యూహాలు వాళ్ళ హడావుడి అంతా ఉంటుంది. కాకపోతే భారతీయ జనతా పార్టీ గతంతో పోలిస్తే పుంజుకుంటుంది కాబట్టి ఈ నేపథ్యంలో సరైన స్టేట్ చీఫ్ ఉంటే, సరైన అధ్యక్షుడు ఉంటే భారతీయ జనతా పార్టీకి మళ్ళీ మూడోసారి అక్కడ అవకాశం వచ్చే ఛాన్స్ ఉంటుంది అనేది, కేంద్రంలో కూడా మళ్ళీ అవకాశం వస్తుంది అనేది మొన్న ఆల్రెడీ వచ్చిన నేపథ్యంలో, ఈ నేపథ్యంలోనే ఎందుకంటే ఇప్పటికే చాలామంది రేసులో ఉన్నారు, బీజేపీ అధ్యక్షుడి రేసులో. ఈటెల రాజేందర్ మల్కాజ్గిరి నుంచి ఎంపీగా గెలిచారు. అయితే ఆయనకి పార్టీలో పగ్గాలు దక్కబోతున్నాయని మొన్నటి వరకు బలంగా ప్రచారం అయితే సాగింది. కాకపోతే మొన్న జరిగిన ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో గజ్వేలు హుజూరాబాద్లో పోటీ చేసి ఓడిపోయారు. దాంతో అధిష్టానం ఆయనకి ఎంపీగా అవకాశం కల్పించింది కాబట్టి ఎంపీగా గెలిచిన ఆయన కేంద్ర మంత్రి పదవిని ఆశించారు. కానీ అది కూడా ఆయనకు దక్కకుండా పోయింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆయనకి ఏమన్నా ఆ బాధ్యతలు అప్పచెప్తారా అనేది ఒకటి. అలాగే ప్రధానంగా పాలమూరు ఎంపీ డీకే అరుణకి రాష్ట్ర బాధ్యతలు అప్పచెప్తారనే ప్రచారం కూడా జరుగుతుంది. ఎందుకంటే ప్రస్తుతం ఆమె డిప్యూటీ అధ్యక్షురాలుగా ఉన్నారు, ఉపాధ్యక్షులుగా, జాతీయ ఉపాధ్యక్షురాలుగా ఉన్నారు కాబట్టి మేబీ పైగా రేవంత్ ఇలాకా ఆమె గెలిచింది, అక్కడ గెలిచారు కాబట్టి ఆమెకి ఛాన్స్ ఉంటుందని. అలాగే ఈ పదవి మీద రఘునందన్ రావు కూడా ఆశలు పెట్టుకున్నారు, మెదక్ ఎంపీగా గెలిచారు ఈయన. అలాగే ఎందుకంటే గతంలో మాజీ సీఎం కేసీఆర్ ఇలాకాలో ఆయన కూడా గెలిచారు కాబట్టి ఖచ్చితంగా అవకాశం ఉంటుందని కూడా ఆయన కూడా ఆలోచిస్తున్నారట. ఏది ఏమైనా బీజేపీ ఫైర్ బ్రాండ్లో ఒకరైన డీకే అరుణ్కి ఇచ్చే అవకాశం ఉందని, అలాగే మరో ఫైర్ బ్రాండ్ కూడా ఉన్నారు బీజేపీ అంటే ధర్మపురి అరవింద్, ఆయన కూడా ఆశిస్తున్నారట ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన కేంద్ర మంత్రివర్గంలో స్థానం వస్తుందని అనుకున్నారు నిజామాబాద్ ఎంపీగా పోటీ చేసి, కాకపోతే ఆ ఛాన్స్ దక్కలేదు కాబట్టి అధ్యక్ష పదవి ఇవ్వబోతున్నారు అనే చర్చ అయితే నడుస్తుంది. మొత్తానికి బీజేపీ చీఫ్గా ఆ ఛాన్స్ ఎవరు కొట్టేస్తారు అనేది ఇక్కడ కీలకం. ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు ప్రస్తుతం అదే చర్చ నడుస్తుంది. ఒకవేళ తెలంగాణలో డీకేఆర్ను పెట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా పురంధేశ్వరి స్థానంలో కొత్త వ్యక్తులను తీసుకురాబోతున్నారా అనే చర్చ కూడా నడుస్తుంది. ఇప్పటికే అక్కడ మహిళను పెడితే ఈసారి ఇక్కడ కూడా మారుస్తారు అనేది, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ మహిళా అధ్యక్షురాలు ఉన్నారు కాబట్టి ఈసారి కొత్త వ్యక్తికి ఇవ్వబోతున్నారు ఛాన్స్ అని అయితే చర్చ నడుస్తుంది. చూద్దాం ఎవరు.